Audio Jungle. Audio Jungle.
నమస్తే అండి అందరికీ, welcome to my channel Rajesh vlogs. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇవాళ నేను వినాయకునికి పూజ చేస్తాను అండ్ దేవునికి కావాల్సిన ప్రసాదాలు కూడా మీకు చేసి చూపిస్తాను, ఎలా చేస్తాను ఏంటనేది, ఓకే, ఏమేమి చేస్తానని కూడా చూపిస్తాను. వాచ్ చేయండి, ఓకేనా? మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. చూడండి, దేవుని ప్రసాదం కోసం నేను సేమియా చేయబోతున్నాను. ఇప్పుడు సేమియా, మళ్ళీ ఇంకా ఇక్కడ శనగలు అనేది ఉడకబెడుతున్నాను, ఓకే, ప్రసాదం కోసం. ఓకే అండి, ఇప్పుడు నేను గారెలకు ప్రిపేర్ చేస్తున్నా. ఇగో ఇందులో 4 పచ్చిమిర్చీలు వేస్తున్నా. ముందుగానే నేను నానబెట్టుకున్న మినపప్పు వేసేస్తున్నాను. వేసేసుకున్నాను. ఇప్పుడు నేను మిక్సీకి అనేది వేసేసుకుంటున్నాను. ఓకే, అట్లనే 1 స్పూన్ అంతా సాల్ట్ అది వేసుకుంటున్నాను. దానికి సరిపడా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు నేను ఓకే అండి, నేను ఇలా మిక్సీకి వేసుకున్నాను. ఇలా కచ్చా పచ్చగా నేను దంచేసుకున్నాను. ఇప్పుడు నేను ఇది వేరే దాంట్లో షిఫ్ట్ చేసే గారెలు వేసుకుందాము. ఒక సైడ్ వడలు ప్రిపేర్ చేసుకున్నాము, ఒక సైడ్ శనగలను ప్రిపేర్ చేసుకున్నాము. తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ వడలు వేస్తాను. ఓకే అండి, ఇది ఈ బాండి వేడైపోయింది, ఇది కూడా వేడైపోయింది. సో రెండిట్లలో ఆయిల్ వేసేసుకుందాము. డీప్ ఫ్రై సరిపడా ఒక దాంట్లో, ఇందులో 1 స్పూన్ సరిపోతుంది, శనగల్లో 1 స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఓకే అండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఇటు చూడండి, ఆయిల్ అనేది వేడవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేస్తున్నానండి. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నా.
మనం ముందుగా ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న శనగల్ని నేను ఇందులో వేసేస్తున్నాను. దేవునికి ప్రసాదం కాబట్టి ఇందులో ఉల్లిగడ్డలు వేయొద్దండి. ఉల్లిగడ్డలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేసుకోవద్దు, దేవునికి ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి. సో మనం నార్మల్గా ఇంట్లో చేసుకొని తింటే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిగడ్డలు వేసుకొని తినేయచ్చు. ఒక 2 నిమిషాలు అయితే ఇది అయిపోతుంది. ఈలోపు మనం ఇక్కడ వడలు అనేది వేసేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది, వడలు వేసేసుకుందాం. మనకి శనగలు అనేది రెడీ అయిపోయింది. ఓకే అయిపోయింది కదా. సో వడలు అనేది వేసేసుకుందామండి. వాటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలుపుకుందామండి. ఇవి మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. చూడండి ఫ్రై అయిపోయింది, ఇంకొంచెం రావాలి కలర్ అనేది. ఓకే అండి, ఇప్పుడు అవి బ్రౌన్ కలర్ అయిపోయాయి కదా, సో తీసేద్దాము. నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే అండి, నేను నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. చూడండి ఫ్రై అయిపోయాయి కదా. సో ఇప్పుడు ఇందులో నేను సేమియా అనేది వేసేస్తున్నాను. చూడండి మనకి ఇది ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నేను పాలు వేసేసుకుంటున్నాను. ముందుగా కాచి చల్లార్చుకున్న పాలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో షుగర్ వేసేస్తాను. ఒక 1 కప్ వరకు షుగర్ వేస్తున్నాను. స్వీట్ అంటే నాకు చాలా ఇష్టము, సో అందుకే నేను స్వీట్ అనేది ఎక్కువ వేసుకుంటున్నాను అండి. చూడండి సేమియా అనేది ఉడుకుతుంది కదా, ఇది కొంచెం ఉడికిపోయి దగ్గరకు వచ్చేస్తే మనకు సేమియా అనేది రెడీ అయిపోతుంది. ఇంకొంచెం ఉడకాలి. చూడండి నేను ఒక ఇలైచీ అనేది వేసేస్తున్నాను. ఇలైచీ పౌడర్ ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది.
ఓకే అండి, మనకు సేమియా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కోసం బియ్యం పెట్టేశాను. అంతలో అన్నం ఉడుకుతుందండి, అది మెత్తగా కావాలి, అప్పటి వరకు అలానే ఉంచుదాం. సో అన్నం అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం మూత పెట్టి మగ్గించేసుకుందాం. ఒక 5 నిమిషాలు సరిపోతుందండి. అన్నం అనేది రెడీ అవుతుంది. తర్వాత మనం తాలింపు పెట్టేసుకుందాము. చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను అన్నం అనేది మెత్తగా ఉంటేనే బాగుంటుంది కదా, సో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. చూడండి, ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. పెరుగులో అన్నం వేసి పెరుగులో కలిపేసాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. చూపిస్తాను చూడండి. ఒకటి వేడైపోయింది కదా, ఇప్పుడు నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను ఇందులోనే. ఇంతకుముందు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న గిన్నెలోనే వేస్తున్నాను, ఎందుకంటే అందులో గీ కూడా ఉంది కదా, బాగుంటుంది టేస్ట్ అనేది. హింగేస్తున్నా, కొంచెం ఆవాలు. చూడండి, జీలకర్ర వేసేస్తున్నాను, పల్లీలు. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసేస్తున్నాను. చూడండి, జీడిపప్పు కూడా వేస్తున్నా. ఇవి కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుంది. చూడండి, దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. ఓకే.